ఇంట్లో ఫ్యామిలీకి రక్త సంబంధానికి ఎలా ఉంటారు, మొగుడితో ఎలా ఉంటారు అని ఒక చిన్న స్మాల్ డిఫరెన్స్ చెప్పింది కదా సార్, అది చాలా కనెక్టింగ్ వెళ్ళింది.
Good good.
అది చాలా బాగా వచ్చింది సార్.
చాలా బాగుంది, చాలా బాగా. రే ఏంట్రా పండగ అన్నారు, పిలిచారు, నా ఆహ్వానం మేరకు ఇద్దరు వచ్చారు. స్వీట్స్ ఏదో కొంచెం మా మొహాన్ని కొట్టండి రా, తిండే కదయ్యా, మాట్లాడుకుంటూ తిందాం, దాని మీద పడితే
<laughs> అంటే చూస్తుంటే బాగా టెంప్టింగ్
పోగతంతా. ప్లీజ్, అది హోమ్ మేడే, ఇంట్లో తయారైన, ప్లీజ్ have.
Yes yes.
Sweets చాలా చూస్తుంటే టెంప్టింగ్ ఉన్నాయి సార్.
కానీ ఇక్కడ నాకు లేదు, ఆడియన్స్ బాగా ఎంజాయ్ చేస్తున్న దాంట్లో మేము ఇద్దరం ఒకళ్ళ సాంగ్స్కి ఒకళ్ళు డ్యాన్స్ చేస్తూ మేము ఎంజాయ్ చేసామే.
ఓ
అది అసలు నేను అడిగితే కనుక సాంగ్ మన సినిమా వరకు నువ్వు పక్కన పెట్టావు, కానీ సినిమా వెనకాల ఉన్న సీన్స్ ఉన్నాయి సావా, అయిపోయిన తర్వాత మీ ఇద్దరు అల్లరి, అది కనుక కట్ చేస్తే అసలు అదొక పెద్ద ఎపిసోడ్గా మన అక్కడ రిలీజ్ చేసాయా సరదాగా
అవునవును చేయొచ్చు సార్.
పెట్టాలి.
దాంట్లో ఒక 2-3 బిట్లు మేకింగ్లో వదిలేము సార్, పూర్తిగా వేస్తే అసలు ఎక్స్ట్రా బీటీఎస్ చేసి పెట్టవచ్చు సార్. ఉన్నాయి మన దగ్గర ఉంది ఫుటేజ్.
పెట్టచ్చు కదా. అది బాగుంది అసలు, ఎంత బాగుందంటే అదొక ఎక్స్ట్రా అడిషనల్గా ఇదిగా అనిపిస్తుంది. ఫెంటాస్టిక్ ఉంది అసలు ఆ ఐడియా. ఏం ఐడియా, నా పాటలకు తను తను అది కూడా సిచ్యువేషన్ ఫోర్స్గా లేదు, సిచ్యువేషన్గా ఉంది.
అవును సార్.
నేను అనుకున్నా రాదమ్మా తను దిగదు, దిగుతాగా నేను ఎందుకు రాదు అని రామ్మ చిలకమ్మ అంటావు.
కాదు, బట్ ఆ సెలెక్ట్ రామచిలకమ్మ అది సెలెక్ట్ చేయటం. అండ్ నాకు ఓన్లీ ప్రాబ్లం ఏమైందంటే అది అసలు సూపర్ డూపర్ హిట్. మీరేమన్నా అసలు ఆ గ్రేస్ఫుల్గా చేయటం ఇది ఎక్కడ ఇప్పుడు నేను అలా కరెక్ట్గా చేయాలి ఇదో
ఏది అదే వెంకీ, నేను చెప్తున్నాను, హుక్ స్టెప్ బాగుంది, బాగా చేసాం. అది అప్రోప్రియేట్ టైంలో అది మన ఫంక్షన్ ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుండగా ఒక్కసారిగా మీకు ఉత్సాహం, మీకు అసలు క్లూ లేదు కదా ఏం సాంగ్ ఏమి ఏ తెలియదు.
అసలు ఏమి అలా కూర్చొని ఆ బీట్ విన్నా లేదు
ఆ బీట్ రాగానే వెంకీ లేచి డ్యాన్స్ చేసేసరికి మొత్తం దాని ఇంపాక్ట్ వలన టోటల్ సినారియో మారిపోయింది.
మారిపోయింది
లేదు, it is just the beat was extraordinary.
అది
దాంట్లో అసలు మీరు this is nothing కదండి అసలు హుక్ స్టెప్ కాదు. తెలుగు ఇండస్ట్రీలో ఇప్పుడు ఏ సినిమాలో అయినా ఒక హుక్ స్టెప్ ఉండటం అనేది మీరు చేయటం, అక్కడ అప్పుడు అందరూ ఫాలో చేయటం, అది ఒక ట్రెండే.
అది వాళ్ళు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా ఇందులో క్యాటర్ చేసేసాడు, వాళ్ళకి అందించేది.
సార్.
Hook step, hook step, అమ్మని హుక్ స్టెప్స్ ఏవి చూపెట్టారు కదా, ఎన్ని ఎన్ని
Very good. ఇది
ఆ హుక్ స్టెప్కి ముందు సార్ నేను మాస్టరు ఆ స్టేజ్ మీద సెట్లో అది కంపోజ్ చేశారు మాస్టర్ ఫోన్తో కంపోజ్ చేశారు.
ఉన్నాయి.
దాని ముందు hook step hook step hook step hook step ఉంది. అదేదో చేసుకుంటున్నాం, అదేదో అనుకుంటున్నాం. ఈ దూరం నుంచి చూస్తున్నారు సారు, చూశారు చూశారు చూశారు, వచ్చి పైకి వచ్చారు.
దానికి ఏదో శంకరనాథ్ ఎంబీబీఎస్ చూడు ఇట్లా ఇట్లా అంటారు, అలాగే చేద్దాం అంటున్నారు
ఇట్లా ఇట్లా ఏదో హుక్ స్టెప్ హుక్ స్టెప్ ఏదో అంటున్నారు. అనగానే అసలు మాకేం చెప్పలా, రోల్ చేయండి కెమెరా అన్నారు. అని అప్పటికప్పుడు చేశారు హుక్ స్టెప్ హుక్ స్టెప్, ఇది కాదు ఇది చేసి ఇది
ఇది కాదు
అని కాదన్నారు
కాదు
అన్నీ ఆల్
అని ఆ
అంటే
చేస్తే
టైమింగ్ అది అనుకున్నా. ఆ టైంకి వెళ్ళిపోయి నా హుక్ స్టెప్స్ అన్ని గుర్తుంచుకుని వాళ్ళకి జనాలకి అది చెప్పి అది కాదు ఇంకోటి కాదు ఇంకోటి కాదు అంటే దీనికి వచ్చేసరికి అంటే టేక్ వన్, అది టేక్ వన్, మళ్ళీ ఇంకో టేక్ లేదు.
అసలు మొత్తం క్లాప్స్
అది వీళ్ళకి కావాలన్నా టేక్ టూ కూడా లేదు అక్కడ.
చేసొచ్చారు చేసొచ్చారు.
అది చేసేసరికి నిజం చాలా ఇది కాదు. నేను దూరం చూస్తున్నాను, వాళ్ళు ఏదో స్ట్రగుల్ అవుతారు హుక్ స్టెప్ ఎలా చేయాలని. ఇది మాత్రం నీట్గా చేసిస్తారు. హుక్ స్టెప్ మాత్రం ఏం చేద్దామని ఏదో ఆడు పులి ఆడటం
సెల్ ఫోన్ బాయ్.
ఓకే, ఎస్, అచ్చా, ఓకే.
అంటాం, అలాంటి కూతు డాన్స్ వేస్తారు. ఇది కాదు, మనకున్న హుక్ స్టెప్స్ ఏంటి అన్ని గుర్తు తెచ్చుకుని అది వాళ్ళకి ప్రజలకు కూడా ప్రేక్షకులు కూడా గుర్తు చేస్తే బాగుంటుంది.
అన్నీ మళ్ళీ
అది చేయగానే ఇంకా ఈయన ఎగిరి గంతేసాడు
కదా.
అంతే.
చాలు అని చెప్పారు.